ఒక రీసెర్చ్ స్కాలర్గా పిహెచ్డి చేస్తున్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల కూడా తను ఏ విధంగా మానసికంగా కృంగిపోయాను, నన్ను ఏ రకంగా వేధించి అణిచివేస్తూ ఉన్నారు, తనకున్నటువంటి ప్రతిభతో పైకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉంటే చుట్టూ ఉన్న సమాజం, ఈ మనువాద సనాతన ధర్మ సమాజం నన్ను ఎలా అణిచేస్తుందని చెప్తూ తాను కూడా ఇదే రీతిలో ప్రాణాలు అర్పించుకోవడం జరిగింది.
Rohit Vemula. I am doing PhD in social service department. Filed a case against me in Chandanagar police station where I was kept in detained in the police station for 2 days.
ఇదే పేదల పార్టీ అధికారంలో ఉండుంటే రోహిత్ వేముల లాంటి వాళ్ళు చనిపోయి ఉండేవాళ్ళ. ఒకటికి 10 సార్లు చెప్తున్నాను, అధిక జనులైనటువంటి పేదలారా ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలు మనకు వచ్చిన అవకాశాలు ఏం చేశాం?